సంక్రాంతి పండుగ సందర్భంగా కనిగిరి డివిజన్ పరిధిలో కోడి పందాలు, పేకాట శిబిరాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కనిగిరి DSP మహేశ్వరరావు హెచ్చరించారు. సంక్రాంతి పండుగను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, కోడి పందాలు, పేకాట శిబిరాలు వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చర్యలు కఠినంగా ఉంటాయని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరఫున ఒక విజ్ఞప్తి. పండగ సందర్భంగా ప్రజలు ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అనగా కోడబందాలు కానీ, ప్యాకాట్లు కానీ, అదర్వైజ్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ వాటిలో ఎటువంటి పాల్గొకుండా పండగని ప్రశాంతంగా బంధువులతో సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎటువంటి ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేసినా కానీ అందులో పార్టిసిపేట్ చేసిన చట్ట ప్రకారం తీవ్రమైన చర్యలు తీసుకుంటాము.